నర్సాపురం అనే చిన్న ఊర్లో ఉన్నత విద్యావంతులు లేని కుటుంబాల్లో ఒకటి జయరాం, అతని భార్య అనిత. అనిత చాలా కాలంగా తల్లి కావాలనే కోరికతో కష్టపడుతుంది. ఎన్నో యత్నాల తర్వాత చివరికి గర్భవతి అవుతుంది. ఆ ఆనందం వాళ్ల ఇల్లు అంతా వెలుగులతో నిండిపోయింది. కాని ఆ గర్భంలోకి ఎవరో వచ్చినట్టు అంతా మారిపోయింది. ఒక రాత్రి జయరాం తన పని వల్ల బయట ఉండగా అనిత తలపట్టుకుని భయంగా ఊగిసలాడుతుంది. ఆమెకు ఓ విపరీతమైన నిద్రలేకపోయిన రోజు. గదిలో నుంచి ఎవరో నడుస్తున్న శబ్దాలు, నిట్టూర్పులు, నవ్వుల శబ్దాలు వినిపిస్తాయి. అదే రోజు నుంచి అనిత ప్రవర్తన పూర్తిగా మారిపోతుంది. ఆమెకు ఆకలి ఉండదు. గంటల తరబడి అద్దం ముందే కూర్చుంటుంది. ఒక్కోసారి తన పొట్టపై చేతులు వేసుకుని, ఇది నా బిడ్డ కాదు, ఇది నేను కాదు అని అరుస్తూ దుర్మార్గంగా నవ్వుతుంది. వైద్యుడు ఆమెను పరీక్షించాక, ఇది సాధారణ గర్భం కాదు, బిడ్డ శరీరంగా పెరుగుతున్నా కొంతకాలంగా హృదయ స్పందనలు కాస్త విచిత్రంగా ఉన్నాయి అని అంటాడు. అది వినగానే జయరాం కలవరపోతాడు. తర్వాత ఒక పెద్ద మంత్రవాది దగ్గరకు వెళ్తాడు. మంత్రవాది ఆమెను చూసిన వెంటనే చెమటోడ్చుకుంటూ అంటాడు, ఈ బిడ్డ నార్మల్ కాదు. ఈమె గర్భంలో దెయ్యం చేరిపోయింది. అది పురుష రూపంలో పుట్టబోతున్న ఒక పిశాచి. ఇది చాలా ప్రాచీన శాపం వల్ల జరిగిన పని. అనిత చిన్నతనంలో ఓ పాత దేవాలయంలో ఆడుకుంటూ అక్కడ ఉన్న నిషేధిత స్థలంలో అడుగుపెట్టిందట. అక్కడ ఒక పిశాచి శాపంగా పాతాళంలో చిక్కుకుంది. అది జన్మకు జన్మగా ఎటువంటి శరీరం లేనిది. ఇప్పుడు అనిత గర్భాన్ని ఆశ్రయించి పునర్జన్మ పొందాలనుకుంటుంది. మంత్రవాది ఒక యంత్రాన్ని ఆమెకు ధరిస్తాడు. కాని రాత్రి ఆ దెయ్యం అల్లరి మొదలు పెడుతుంది. అనిత నిద్రలో లేచి వింత భాషలో మాట్లాడుతుంది. పిడికిలి బిగించి భర్త మెడపై చేయేస్తుంది. జయరాం మంత్రాలను చదివి ఆమెను నిలిపివేయగలడు. చివరకు ఒక గురు పౌర్ణమి రోజున పూర్ణచంద్రుడు ఆకాశంలో ఉన్న వేళ మంత్రవాది విశేష హోమం చేస్తాడు. తీవ్రంగా అరుపులు, గాలి వీచిన శబ్దాలు వినిపిస్తాయి. ఆ తరువాత అనిత కుప్పకూలుతుంది. అనితను ఆసుపత్రిలో చేర్పిస్తారు. అప్పుడు వైద్యులు చెబుతారు, బిడ్డ జన్మించలేదు. అది మానసికమైన గర్భధారణ మాత్రమే. మానవ శరీరంలో అవే లాలు ఉన్నా పిండం మాత్రం లేదు. అంటే గర్భం నిజంగా దెయ్యంతోనే నిండిపోయినట్టు. అనిత పూర్తిగా కోలుకుని మళ్లీ తల్లి కావడానికి సిద్ధమవుతుంది. కాని ఆమె మనస్సులో మాత్రం ఇంకా ఓ అనుమానం ఉంటుంది. అది నా శక్తితో వెళ్ళిపోయిందా, లేక ఇంకెక్కడో ఎదురు చూస్తుందా? జయరాం, అనిత దంపతులు ఊరినే వదిలి విశాఖపట్నంలో కొత్త అపార్ట్మెంట్లోకి మారారు.
మునుపటి అనుభవాలు మరిచిపోవాలని నిర్ణయించుకుని మళ్లీ తల్లి అయ్యే ప్రయత్నాలు ప్రారంభించారు. ఈసారి అన్నింటికంటే ముందు ఓ తపస్సు చేసిన బ్రాహ్మణుడి ఆశీర్వాదంతో గర్భం ఏర్పడింది. ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉంటూ వైద్యులు చెప్పిన విధంగా టెస్టులు, స్కానింగ్ చేయించారు. అన్నీ సవ్యంగా జరుగుతున్నట్టే కనిపించింది. కాని ఐదవ నెలకి ఏదో ఊహించని మార్పులు మొదలయ్యాయి. ఒక రాత్రి అనిత మళ్లీ కలలోకి అడుగేస్తుంది. అదే పాత దేవాలయం. అక్కడ ఆమె ముందరికి ఓ బూడిద రంగు ముఖం ఉన్న శిశువు మెదలిలేని కళ్లతో అడుగుతుంటుంది. నన్ను పుట్టనివ్వు అన్నా, నీలో నేనుండిపోతా. అతడ్ని చూసిన వెంటనే ఆమె ఉలిక్కిపడి మేలుకుంటుంది. అదే సమయంలో ఆమె బొడ్డుపై మళ్లీ పాత యంత్రం గుర్తు కనిపిస్తుంది, గతంలో మంత్రవాది వేసిన యంత్రం. అదే రాత్రి జయరాం బయట ఉన్న సమయంలో ఆమె స్వయంగా గర్భవతిగా ఉన్న శరీరాన్ని అద్దంలో చూస్తూ తనకు తానే ప్రశ్నిస్తోంది. నిజంగా ఇది నా బిడ్డేనా? లేక ఇంకెవరో నా శరీరాన్ని వాడుకుంటున్నారా? స్కానింగ్ సమయంలో డాక్టర్ ఒక వింత విషయం గమనిస్తాడు. పిండంలో ఒక చిన్న ఛాయ మానవ శిశువు రూపానికి కాకుండా ఓ పెద్ద తలతో పొడవాటి వేళ్లతో కనిపిస్తున్నట్టు చెబుతాడు. జయరాం విచారంతో మళ్లీ ఆ పాత మంత్రవాది దగ్గరకు వెళ్తాడు. ఆయన తలదించుకుని ఇలా అంటాడు. పాత పిశాచం పూర్తిగా వెళ్లలేదు. అది మొదటి గర్భంలోకి పూర్తిగా వచ్చి శరీరాన్ని తృప్తిపరచలేకపోయింది. ఇప్పుడు ఇది రెండో అవకాశం. ఇది మానవ రూపం కాదు. ఇది పూర్వజన్మలో మాయవంతుడిగా ఉన్న ప్రేతాత్మ జన్మ తీసుకోవాలని తపించిందది. డొట్ మంత్రవాది ఒక శుద్ధి పూజ చెయ్యమంటాడు. అది మూడు రాత్రుల పాటు జరగాల్సిన పూజ. మొదటి రెండు రాత్రులు నిశ్శబ్దంగా గడుస్తాయి. కాని మూడో రాత్రి అనిత నిద్రలేచి రక్తపు కన్నులతో ఇప్పుడే నేను పుట్టాలి అంటూ అరుస్తూ నడవడం మొదలుపెడుతుంది. ఆమె పొట్ట దడదడలాడుతుంది. గర్భంలో నుండి ఎవరో బయటికి రావాలని తన్నుతున్నట్టు స్పష్టంగా కనిపిస్తుంది. గదిలో లైట్లు ఆవుతాయి. గాలి బలంగా వీచుతుంది. గోడలపై చీకటి నీడలు కనిపిస్తాయి. మంత్రవాది ఆమె ఎదుట తాంత్రిక చక్రం వేస్తూ ఓం అఘోరరూపాయ నమః మంత్రం జపిస్తాడు. ఒక తీరని ఆర్తనాదం గదిలో మార్మోగుతుంది. అనిత మొహంలోంచి బూడిద పొగ వెలువడుతుంది. ఆ దెయ్యం అరుస్తూ ఇలా చెబుతుంది.
ఈ లోకానికి నేను రావాలి. నీ శరీరాన్ని నా ఆలయం చేయాలి. మంత్రవాది చివరి మంత్రం వ్రాసిన తామరాకును ఆమె నాభికి తాకుతాడు. అది తగిలిన వెంటనే అనిత స్పృహ కోల్పోయి నేలపై పడిపోతుంది. ఆమె మళ్లీ కోలుకునే సమయానికి వైద్యులు చెబుతారు, మీ గర్భం నిలవలేదు. కాని ఇది మామూలు గర్భస్రావం కాదు. శరీరంలో ఓ శక్తి బయటికి వెళ్ళిపోయినట్టు గమనించాం. మంత్రవాది చివరగా జయరాంని పిలిచి చెబుతాడు, ఇంకా ఇది ముగిసింది కాదు. ఇది మూడోసారి ప్రయత్నించవచ్చు. దాన్ని ఆపాలంటే దేవతలే ప్రత్యక్షంగా జోక్యం చేసుకోవాలి. ఒక సంవత్సరం తరువాత అనిత మళ్లీ తల్లి అయ్యే అవకాశం కోసం సిద్ధమవుతుంది. అయితే ఈసారి ఆమె పొట్టపై జన్మించిన తొలి మచ్చ మళ్లీ ప్రత్యక్షమవుతుంది. ఆమె ఒక్కసారిగా నవ్వుతుంది. కాని ఆ నవ్వు ఆమెది కాదు. ఇప్పుడు నేను శాంతంగా పుట్టబోతున్నా. ఇక నన్నెవ్వరూ ఆపలేరు. మూడోసారి గర్భవతిగా అయిన అనిత అన్ని జాగ్రత్తలు తీసుకుంటోంది. ఆమె మనసులో భయం ఉన్నా బయట మాత్రం ఓ శాంతమైన జీవితం కనిపిస్తుంది. ఈసారి వారు సిటీకి దగ్గర్లో ఉన్న ఓ మారుమూల గ్రామం రావులపాలెంకి వెళ్లారు. అక్కడ ఉన్న ఓ పాత తాతయ్య ఇంట్లో ఉండాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ ఇల్లు వంద ఏళ్ల కిందటి దొరల బంగ్లా. అక్కడే మూడో గర్భానికి సంరక్షణ. కాని అదే దెయ్యానికి ఆలయంగా మారుతుంది. ఒక రాత్రి అనిత నిద్రలో లేచి భర్తను చూడకుండా నడవడం మొదలుపెడుతుంది. చేతిలో పాత బొమ్మ పట్టుకొని పొట్టపై నిదానంగా గీచుకుంటూ, ఇంకా ఒక వారం మాత్రమే ఉంది. అప్పటివరకు నన్ను ఎవ్వరూ ఆపలేరు. ఆమె మాటలు వింటూ జయరాం భయంతో మేల్కొని చూస్తాడు. ఆమె కళ్లలో వెలుతురు లేదు. అది ఆమె కాదు. అది ఏదో ఉంది. గర్భం తొమ్మిది నెలలు పూర్తయిన రోజు రాత్రి గాలి బలంగా వీచుతుంది. ఆకాశంలో నక్షత్రాలు కనిపించవు. ఆ బంగ్లాలోని ఏ గది లైట్స్ పనికిరావు. మంత్రవాది వస్తున్నానని చెప్పినా అతను రావడం ఆలస్యం అవుతుంది. అనిత అరవడం మొదలుపెడుతుంది. కాని అది నొప్పి వల్ల కాదు. అది ఎవరో మునిపించింది అన్నట్టుగా. ఆమె పొట్టనుంచి తెల్ల పొగలాంటిది బయటకి రావడం ప్రారంభమవుతుంది. తర్వాత ఓ బిడ్డ జన్మిస్తుంది. కాని బిడ్డ సాధారణంగా ఏడవదు. అది కన్నలేని ముఖం, నల్లటి చర్మంతో, పొడవాటి వేళ్లు, తెల్లని కన్ను బిందువులతో ఉన్నట్టు కనిపిస్తుంది. జయరాం ఒక్కసారిగా వెనక్కి పడిపోతాడు. ఆ బిడ్డ అరవడం కాదు.
మాట్లాడడం మొదలు పెడుతుంది. ఇదే నా శరీరం. ఇప్పుడు నేను పుడమి మీదకు వచ్చాను. నా పని మొదలు. వెంటనే పక్కింట్లో ఉన్న పశువులు, కోళ్లు, పిల్లలు చనిపోతుంటాయి. ఊరి పెద్దలు భయంతో ఇంట్లో నుండి బయటికి రావడం మానేస్తారు. మంత్రవాది చివరకు ఇంట్లోకి వస్తాడు. కాని అది చాలా ఆలస్యం అవుతుంది. ఆ బిడ్డ పెద్దవాడిలా నడవడం ప్రారంభించింది. అతని చల్లని చూపు జయరాం మీద పడగానే అతను విగతజీవిగా కుప్పకూలిపోతాడు. మంత్రవాది తీవ్రంగా ప్రయత్నించి ఒక తంత్ర యంత్రాన్ని ఆ బిడ్డ మీద వేస్తాడు. అది కొంతసేపు పనిచేస్తుంది. బిడ్డ అరుస్తూ ఇంట్లోంచి బయటకు పరుగెడుతుంది. మంత్రవాది నిశ్చయంగా చెబుతాడు, ఇది పిశాచ జననం. ఇది మరణించదు. ఇది పెరుగుతుంది. ఇది బుద్ధి కలిగిన దెయ్యం. ఇప్పుడు అది మానవలోకంలో నిండుగా జీవించబోతుంది. అనిత స్పృహ కోల్పోయి పడిపోతుంది. జయరాం ఆ శోకంలో మరణిస్తాడు. పదేళ్ల తర్వాత ఓ పాఠశాలలో ఓ చిన్న పిల్లాడు టీచర్తో ఇలా అంటాడు, మేడం, నేను పుట్టిందానిని నేను గుర్తుపెట్టుకున్నా. నా తల్లి పేరు అనిత. కాని నన్ను ఆపిన వాళ్లను నేనింకా మర్చలేదు. చిన్నారి నవ్వు గదిని కుదిపేస్తుంది. కాని అది పిల్లల నవ్వు కాదు. పిశాచపు విన్యాసం. రావులపాలెం పక్కనే ఉన్న కొండ గ్రామం. కొంతకాలంగా ఆ ఊరిలో వింత సంఘటనలు జరుగుతున్నాయి. పిల్లలు రాత్రి గదిలో పడుకుంటే తెల్లవారేసరికి అపస్మార స్థితిలో కనిపిస్తున్నారు. పశువులు ఒక్కసారిగా చనిపోతున్నాయి. ఓ చిన్న పిల్లాడు రోజూ అదే స్కూల్లో అన్నీ తెలిసినట్టుగా మాట్లాడుతూ పెద్దల్ని ప్రశ్నిస్తున్నాడు. అతని పేరు వివేక్. వయసు పది. కాని అతడి కన్నుల లోపల ఏదో కాలరాత్రిలాంటి చీకటి ఉంది. ఓ రోజు స్కూల్లో అతని క్లాస్మేట్ అనుషి తన పాత రబ్బరు తీసుకుందని వివేక్ మీద ఓపెన్ క్లాస్లో చెబుతుంది. వెంటనే ఆ రాత్రి అనుషి ఇంట్లో నిద్రలో ఉన్నప్పుడు తల చుట్టూ నల్లని పొగ కనబడుతుంది. ఆమె అరిచిన వేళ తల్లిదండ్రులు గదిలోకి వచ్చేసరికి ఆమె శరీరంపై నల్లటి చలివింద తలంపులు, చేతి వేళ్లతో కొట్టిన గుర్తులు ఉన్నాయి. డాక్టర్లు చెప్పలేని విషం. ఆమెకు గట్టిగా ఎవరైనా బలవంతంగా పట్టుకున్నట్లు కనిపిస్తోంది. జయరాం మరణించిన తర్వాత మంత్రవాది హిమాలయాలకు వెళ్ళిపోయాడు. కాని ఈ సంఘటనల వింటే అతను మళ్లీ ఊరికి వస్తాడు. ఊరివాళ్లు ఆయనను ఒక పాత ఇంటికి పిలిపించి, బాబా, మళ్లీ అదే చీకటి రిపీట్ అవుతోంది. ఇప్పుడు అది బిడ్డ రూపంలో ఉంది. దాన్ని చంపడం కష్టం. అది మనిషిలా మాట్లాడుతుంది, కాని భూతంలా పనిచేస్తుంది.
మంత్రవాది తన తంత్ర గ్రంథాన్ని తీసి అంటాడు, ఈసారి ఇది పుట్టే సమయంలోనే మానవ శరీరాన్ని పూర్తిగా ఆక్రమించుకుంది. దీని బుద్ధి మనిషిలా, కాని ఆత్మ మాత్రం పిశాచి. దీన్ని నియంత్రించాలంటే శక్తివంతమైన మనస్సు కావాలి. ఒక రాత్రి స్కూల్ టీచర్ గీత ఆ పిల్లవాడి ప్రవర్తన చూసి అనుమానంగా ఫాలో అవుతుంది. వివేక్ ఒంటరిగా స్కూల్ నుంచి బయలుదేరిన తర్వాత నడుచుకుంటూ ఊరి చెట్ల వీధిలోకి వెళ్తాడు. గీత వెనక నుంచి చూసిన దృశ్యం. అతని నీడ మానవ రూపంలో లేదు. అతని నడక మెల్లగా భూమిపై తేలినట్టుగా ఉంది. అతను ఒక పాడుబడిన చెరువు కట్ట వద్ద ఆగి నేలపై నీళ్లు త్రాగడం కాదు, రక్తాన్ని లేపినట్టు తాగుతున్నాడు. ఆమె గమ్మున వెనక్కి తిరిగి పారిపోతుంది. కాని అప్పటికే అతడు అర్ధంగా గమనించేస్తాడు. మంత్రవాది ఓ ప్రేతనాశనం యజ్ఞం కి సిద్ధం అవుతాడు. ఊరివాళ్లు గుడిసెలో కొందరు బలి తీసుకుని అర్పణగా సిద్ధం చేస్తారు. వివేక్ అక్కడికి వస్తాడు. మంత్రవాది, ఈరోజు గురుపౌర్ణమి. ఇదే నీ చివరి అవకాశం. శాంతంగా విలీనమవు. లేకపోతే నిన్ను సజీవంగా తపించాల్సి వస్తుంది. వివేక్ నవ్వుతూ, ఇప్పటికే నేను పుట్టిపోయాను. ఇప్పుడు ఏ దేవత నన్ను ఆపలేరు. కాని నువ్వు ప్రయత్నించు. నాకు ఓ ఆటే. వివేక్ గాలిలోకి ఎగిరి మంత్రవాదిపై దూకుతాడు. చుట్టూ రక్తపు వానలాగా గడ్డలు పడతాయి. విద్యుత్ మంటలు, నల్లటి పొగలు, ఓం అఘోరాయ నమః మంత్రాల మధ్య పోరాటం జరుగుతుంది. చివరికి మంత్రవాది తన ప్రాణంతో తానే హోమంలో నిమజ్జించుకుంటాడు. చివరిసారిగా శపథంగా, నా ప్రాణం వెళ్ళినా సరే నిన్ను ఈ భూమి మీద నిలబెట్టనివ్వను. వివేక్ శరీరం పూర్తిగా మంటల్లో కరుగుతుంది. కాని చివరి క్షణంలో అతని కనుబొమల్లోంచి చిన్న నల్లటి గింజలాంటి పదార్థం నేలపై పడుతుంది. అది నిద్రపోయినట్టు చప్పగా ఉంటుంది. ఆ గింజను ఓ చిన్న పిల్లలు ఆడుకుంటూ ఎత్తుకుంటారు. ఇది నచ్చింది అమ్మ, బొమ్మల బాక్సులో వేసుకుంటా. కెమెరా వెనక్కి వెళ్తుంది. ఆ చిన్నారి చేతిలో అదే గింజ. ఆ గింజలోంచి ఓ చిన్న చీకటి చిలుక మెల్లగా బయటికి వస్తోంది. ఊరు మారిన తర్వాత పిల్లవాడు పేరు చిన్ను, వయసు ఆరు. తన తల్లిదండ్రులతో కలిసి కొత్త ఊర్లోకి గంజికుంట అనే చిన్న గ్రామానికి వస్తాడు.
గ్రామానికి చివర్లో ఓ పాత ఇంట్లో స్థిరపడతారు. అదే ఇంట్లోకి చిన్ను ఆ నల్ల గింజ తీసుకెళ్లాడు. ఆ రాత్రి నుంచి ఆ ఇంట్లో చిన్న చిన్న మార్పులు మొదలవుతాయి. రాత్రి పొలాల్లో పశువుల అరుపులు, ఇంట్లో అద్దాల్లో తేలిపోయే నీడలు, చిన్నారి నిద్రలో నడవడం. ఇక నుండి ఆ బాలుడు రోజురోజుకు వింతగా ప్రవర్తించసాగాడు. ఉదయం పూలమాలలు విరిచే సమయంలోనే ఆగిపోయి దేవుడి పటాలకి నెత్తిన మోకాళ్లతో చూస్తాడు. రాత్రి తల్లిదండ్రులకు తెలియకుండా బయటికి వెళ్లి నీళ్ల చెరువు దగ్గర గజగజ కదులుతూ ఏదో వింత భాషలో మాట్లాడతాడు. ఒకరోజు తల్లితో ఇలా అంటాడు, నువ్వు నాకు తల్లి కాదమ్మా. నా తల్లి పేరు అనిత. ఆమె మళ్లీ నన్ను పుట్టించాలి. ఆ మాటలతో ఆమె గుండె పగిలిపోతుంది. అక్కడి గ్రామస్థులు గతంలో పాడైపోయిన రావులపాలెం ఘటనలను గుర్తు చేసుకుంటారు. పశువుల మరణాలు, పిల్లలు విగతజీవుల్లా నడవడం, అమ్మాయిలు రాత్రిపూట స్పృహ తప్పిపోవడం మొదలవుతుంది. ఊరిలోని పెద్దలు ఓ తాతయ్యను పిలుస్తారు, శంకర్ శాస్త్రి అనే పాత తంత్రవేత్త. ఆయన తన పుస్తకాల్లో గమనం చేస్తూ ఈ గింజను గుర్తించుకుంటాడు. ఇది మానవ రూపంలో ఆత్మగా మారిన పిశాచపు జన్మ గింజ. ఇది ఎక్కడ పడితే అక్కడ మళ్లీ శరీరాన్ని ఆక్రమిస్తుంది. ఒకే శరీరాన్ని కాదు. ఇప్పుడు ఇది శరీరం మార్చుతూ మారుతూ పునర్జన్మలు పొందగలదు. ఒక రాత్రి చిన్ను ఇంట్లోకి వచ్చి తండ్రిని చూస్తూ ఇలా అంటాడు, నన్ను చంపాలనుకుంటున్నావా నాన్న? గత జన్మలో జయరాం చేశాడు అదే తప్పు. ఇప్పుడు నీ శరీరాన్ని నేను తీసుకుంటా. ఆ మాటలు చెప్పగానే అతని గొంతు గంభీరంగా మారుతుంది. కన్నుల్లో పొగలు, గుండెల చప్పుడు గదంతా వినిపిస్తుంది. తండ్రి ఒక్కసారిగా నెలకూలి మరణిస్తాడు. తర్వాత అతని శరీరాన్ని చిన్ను పట్టుకొని పైమాళిగ గదిలో బంగ్లా గోడలో దాచేస్తాడు. తల్లి అర్ధరాత్రి నిద్రలేచి చూస్తే పిల్లవాడు అద్దం ముందు నిలబడి తన తలపైన తండ్రి చెయ్యి పెట్టినట్టుగా చూసి నవ్వుతుంటాడు. శంకర్ శాస్త్రి ఒక హోమాన్ని సిద్ధం చేస్తాడు. ఈసారి ఇతను ఒంటరిగా కాదు, అతని మనవడు మాంత్రిక విద్య నేర్చుకున్న శిష్యుడు కూడా ఉన్నాడు. వారు గుర్తించి చిన్నును బలవంతంగా తీసుకువెళ్తారు. కాని అప్పటికే ఆ బిడ్డలో నలుగురు ప్రేతాత్మలు శరీరాలు మార్చుకుంటూ ఉండిపోతున్నారు. ఒక్కోసారి చిన్ను శరీరం, ఒక్కోసారి అతని తండ్రి శరీరం, ఒక్కోసారి అబ్బాయిల మచ్చలేని ముఖం. శంకర్ శాస్త్రి ఆత్మతంత్రం ఓం కాలభైరవాయ నమః తో గంభీరంగా ప్రారంభిస్తాడు.
గాలి బలంగా వీచుతుంది. చుట్టూ భూమి కంపించుతోంది. ఆ దెయ్యం చివరికి ఒరిజినల్ రూపంలోకి వస్తుంది. అదే వివేక్ రూపం, పెద్ద కళ్ళు, పొడవాటి చేతులు, నల్లగా మెరుస్తున్న శరీరం. ఇప్పుడు నేను మరణించనివ్వను. ఏ శరీరం అయినా నాకు స్వంతం. ఏ ఆత్మ అయినా నాలో కలిసిపోవాలి. అప్పుడు శాస్త్రి చివరిసారిగా ఓ తంత్ర యంత్రాన్ని గింజపై వేసి తన ప్రాణాలతో తానే దానిలో కలిసిపోతాడు. గింజ తళతళ మెరుస్తూ పేలిపోతుంది. దెయ్యం ఒక ఆర్తనాదంతో ఆకాశంలోకి ఎగిరి పూర్తిగా కరిగిపోతుంది. ఊరు మళ్లీ సాధారణంగా మారుతుంది. చిన్ను తల్లి అపస్మార స్థితిలో ఉంది, కాని బిడ్డ మాత్రం బతికే ఉన్నాడు. కాని మరలా మానవత్వంతో. ఆఖరికి క్లాస్లో చిన్ను చేతిలో బొమ్మ పట్టుకొని ఇలా అంటాడు, ఈసారి నేను జయించలేకపోయినా వచ్చే జన్మలో మరింత బలంగా పుడతాను. అప్పటి వరకు శాంతి. అతని నవ్వు మళ్లీ మారుతుంది. ఇంతటితో కథ ముగుస్తుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.